చా. తీసావా?
The bouquet. Now, I invite our chief guest, Sri, come to the dais and uh, Jyoti Prajwalana.
ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. నరసింహ కిషోర్ గారు.
సెంట్రల్ జోన్ డిఎస్పీ గారిని, కొవ్వూరు డిఎస్పీ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Sir, please come to the dais, Kovvur D S P sir and Central Zone D S P sir. అందరూ క్లాప్స్తో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, P D women and child welfare additional and additional S P గారికి, డిఎస్పీ, పోలీస్ సిబ్బంది ఆ, స్వాగతం అండి. సో మహిళా రక్షక్ అంటే ఏంటి? మహిళల భద్రత కోసం అండ్ వాళ్ళకి అవగాహన, మహిళల పట్ల జరిగే క్రైమ్స్ గురించి అవగాహన కల్పించడం చేయడం జరిగింది. అదే మహిళా రక్షక్. సో మనమందరం అనుకుంటూ ఉండొచ్చు. అండ్ మహిళల కోసం స్పెషల్ గా మహిళా పిఎస్ కూడా ఉంది. సో ఏం చేస్తారు అని అంటే, జనరల్ గా పోలీస్ స్టేషన్ కి మనకి స్పెసిఫిక్ క్రైమ్స్ గురించి గురించి కంప్లైంట్ ఇవ్వడానికి కొంతమంది మహిళలు ఆర్ లో మనం ఎక్కడైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో ప్రయాణిస్తున్నప్పుడు కానివ్వండి, స్కూల్స్ కి వెళ్తున్నప్పుడు, కాలేజెస్ కి వెళ్తున్నప్పుడు. సో ఇక నుంచి మా మహిళా రక్షక్ టీమ్ ఈ బ్లేజర్స్ ధరించి ఆల్ పబ్లిక్ ప్లేసెస్ లో మీకు రక్షణగా ఉండి తిరగడం జరుగుతుంది.
ప్రస్తుతం సమాజంలో స్త్రీల పట్ల అనేక రకాలైనటువంటి అట్రాసిటీస్ జరుగుతున్నాయి. రోజు రోజుకి అవి పెరుగుతున్నాయి. మనం అభివృద్ధి చెందుతున్న దేశంగా ముందుకు సాగుతున్న కొద్దీ మహిళలు బయటికి వచ్చి పనిచేసేటటువంటి అవసరం ఉంది. రాత్రి పగలు కూడా వాళ్ళు కష్టపడి పనిచేసి దేశ ఆర్థికాభివృద్ధికి, సమాజ ఆర్థికాభివృద్ధికి, అలాగే కుటుంబ ఆర్థికాభివృద్ధికి ఎంతో తోడ్పాటు అందిస్తున్నారు. అయినప్పటికీ వారి భద్రత పట్ల కొంత మనం ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిలో భాగంగా మన రాజమండ్రి నగరంలో సాయంత్రం అలాగే కొన్ని కొన్ని స్లమ్ ఏరియాస్లో కూడా మహిళల పట్ల వివక్ష కానీ, మహిళల పట్ల భద్రత కానీ లోపిస్తుంది. అందుకు ఈ మహిళా రక్షక్ అనేటటువంటి ఒక స్క్వాడ్ని తయారు చేసి వీరిని సాయంత్రం నాలుగు నుంచి తొమ్మిది గంటల వరకు ఎక్కడెక్కడైతే మహిళలు ఎక్కువ సాయంత్రం పూట తిరుగుతూ ఉంటారో మార్కెట్ ఏరియాస్, బస్ స్టాండ్స్, అలాగే షాపింగ్ మాల్స్, అలాగే ఇలా మన గోదావరి పార్క్ పార్క్స్ దగ్గర ఇక్కడ కూడా వీళ్ళు తిరుగుతూ ఉంటారు సాయంత్రం పూట ఫోర్ టు నైన్. అలాగే కాలేజెస్లో ఎక్కడెక్కడైతే అమ్మాయిల కాలేజెస్ ఉంటాయి, హాస్టల్స్ ఉంటాయి, అక్కడ కూడా పాయింట్ బుక్స్ పెట్టి అక్కడ కూడా వెళ్తుంటారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటారు. ఎవరైనా వాళ్ళకి ఇబ్బంది పెట్టుంటే వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తారు. ఇలాగ అనేక రకాలైన భద్రతా కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే రక్షక్ వెహికల్లో ఆడియో విజువల్ ప్రొజెక్ట్ ప్రొజెక్టర్తో పాటు ప్లే చేసే అవకాశం ఉంటుంది. సో దీంట్లో కొన్ని ఫిలిమ్స్ కానీ ఇవన్నీ కూడా ఐసిడిఎస్ కోఆపరేషన్తో అక్కడక్కడ స్ట్రీట్స్లోకి వెళ్ళి ప్లే చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ లెవెల్లో మనం కంప్లైంట్ బాక్సెస్ కాలేజెస్లో పెడతాం. ఎక్కడెక్కడైనా ఉంటాయో దాంట్లో అనానిమస్గా పెడితే ఖచ్చితంగా.
లేకపోతే ఈ ఫండ్స్ లేవు, లేకపోతే ఇలా ఉండుంటే మేము చేసేవాళ్ళమా. దానికి విరుద్ధంగా ఈరోజు మనం ఒక సొల్యూషన్ ఇక్కడ చూస్తున్నాం. ఇందులో కొత్తగా ఒక ఫండ్ కానీ, కొత్తగా ఒక స్కీమ్ కానీ, కొత్తగా ఒక ఫోర్స్ని కానీ లేకుండా ఉన్న పోలీస్ టీంలోనే కొంచెం ఎవరైతే రీజనబుల్గా ఇప్పుడు మనము మాట్లాడుకున్న సమస్యని అడ్రస్ చేయగలరో వాళ్ళని పికప్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉన్న టీమ్ అండ్ ఉన్న రిసోర్సెస్తోనే బెటర్ సర్వీస్ డెలివరీస్కి మహిళా రక్షక్ రూపొందించడం జరిగింది. యాక్చువల్గా ఇదంతా కూడా మనకు ఒక లెసన్. సో రొటీన్గా పోలీస్ వర్క్ చేస్తున్న ఈ మధ్యకాలంలో యాజ్ ఏ పోలీస్ వాళ్ళు ఫోకస్ చేయాల్సిన అంశాలు ఏంటి అని గుర్తించి అందులో ముఖ్యంగా మహిళల పట్ల జరుగుతున్న క్రైమ్ని మనం కొంచెం ప్రామినెంట్గా కనిపిస్తుంది అని అబ్జర్వ్ చేయడం వలన ఉన్న టీంలోనే ఒక స్పెషల్ స్క్వాడ్ని ట్రైన్ చేసి మహిళా రక్షక్గా రూపొందించడం జరిగింది. సో అది ఇప్పుడు మీ అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. మామూలుగా చూస్తే మనకి పోలీస్ స్టేషన్ ఉంది, మహిళా పోలీస్ స్టేషన్ ఉంది, అలానే వన్ జీరో జీరో ఉంది, అలానే చిల్డ్రన్ వరకు అయితే మనకి చైల్డ్ లైన్ ఉంది అని మనం అనుకుంటాం. కానీ అది మాట్లాడడానికి మనకి భయం, ఒకవేళ మనం కంప్లైంట్ ఇస్తే మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు అనే భయం. సో వీటన్నిటికీ కాకుండా ముందుగానే ప్రివెంటివ్, కంప్లైంట్ రాకుండానే ఏ ఏ వాతావరణాలు ఈ క్రైమ్కి దారి తీస్తుందో గుర్తించడం, అలాంటి స్పాట్స్ని హాట్ స్పాట్గా వాళ్ళు మానిటర్ చేసుకోవడానికి పెట్టడం, అలానే ఏ టైంలోనే ఇలాంటి ఈవ్ టీజింగ్స్ కానీ అదర్వైజ్ చదువుకున్న అమ్మాయిలకి ఇబ్బంది కలిగే సిచ్యువేషన్స్ వస్తాయి, మోస్ట్లీ ఈవినింగ్ అదర్వైజ్ నైట్, ఆ టైంలో ఆ టైంలో కూడా ఫోకస్ చేయాలి అని వాళ్ళు ఈ కార్యక్రమంలో రూపొందించుకుంటూ ఈ స్క్వాడ్ కంటిన్యూస్గా అలాంటి హాట్ స్పాట్స్కి, వనరబుల్ ఏరియాస్కి, వనరబుల్ టైమింగ్స్లో వాళ్ళు అట్లా పెట్రోలింగ్ చేస్తూనే ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి దగ్గరగా వ్యవస్థ వస్తుందో డెఫినెట్గా మనకి కంప్లైంట్ చేయాలి, అదర్వైజ్ వాళ్ళతో ఏమైనా చెప్పుకోవాలి అనే కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. సో.